అయితే షర్మిల మాట్లాడిన మాటలు నిజంగా ఏ మాత్రం సిగ్గున్నవాడైనా మొత్తం అసలు ఇంకా నూతి లేని నీళ్లు లేని బావిలో దిగి చచ్చిపోతాడు అంత దారుణంగా మాట్లాడింది ఇతను మాత్రం విజయసాయి రెడ్డికి క్రెడిబిలిటీ లేదంటాడు నీకేముంది జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీ పాపం చేసినా పుణ్యం చేసినా ఏం చేసినా ఇద్దరు కలిసే ఇద్దరు కలిసి ఎన్నాళ్ళు పాపం చేసినా పుణ్యం చేసినా ఏం చేసినా ఇద్దరు కలిసే చేశారు ఎన్న పుణ్యం ఏం చేయలేదు పాపాలు కలిసి చేశారు పాపాలని కలిసే చేశారు కలిసే చేశారు జగన్మోహన్ రెడ్డి దోచుకున్న ప్రతి ఒక్క రూపాయ లోను విజయసాయి రెడ్డి అస్తం ఉండేది ఉంది ఖచ్చితంగా ఉంది అలాంటిది ఇద్దరు కలిసి క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతుంటే ఈయన క్రెడిబిలిటీ ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చెబుతాడంటే విజయసాయి రెడ్డికి క్రెడిబిలిటీ లేదు అంటాడు విజయసాయి రెడ్డి ఏమంటాడంటే నాకు నీకన్నా ఎక్కువ క్రెడిబిలిటీ ఉంది అంటాడు అంటే ఆ పాత సినిమాలో ఒక పాట ఉంటుంది చవటాయన నేను నీకన్నా పెద్ద చవటాయన నేను అని ఆ పాట ఇద్దరం పాడుకున్నట్టుగా నాకైతే అనిపించింది నాకైతే ఇంకా వరస్ట్ మీరు ఇంకా సవటాయ సవటాయ అక్కడతో ఆగిపోయారు కాని ఇంకా నేనైతే అంతకన్నా పెద్ద పెద్ద పదాలా వాడదాం అనుకున్నాను కానీ బాగోదు బాగోదు అనమాట ఇప్పుడు ఎనకడికి ఒక సాంగ్ తో ఉంది ఇప్పుడు బాగోదు ఇది పెద్ద పెద్ద పరమాణం ఉంటే తెల్లారి దాకా సల్లారలేదని చెప్పేసి వీళ్ళిద్దరూ క్రెడిబిలిటీ గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం దానికి కౌంటర్ గా విజయసాయి రెడ్డి కౌంటర్ మళ్ళీ విజయసాయి రెడ్డిని చెప్తారు అంటే తల్లి చెల్లి అంటే కనీసం తనతో పాటు సహచరుడు దాదాపు నిన్నమో మొన్నటి దాకా కలిసి ప్రయాణం చేసాడు విజయసాయి రెడ్డిని కూడా వైసీపీ ఎందుకు విజయసాయి రెడ్డి ఎప్పుడైతే ట్వీట్ పెట్టి సమాధానం చెప్పాడు జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది అచ్చా ఈ పావురం మన చేతిలో నుంచి ఎగిరిపోయింది అరే ఇంకా తిట్టండి రా అన్నాడు నిన్న మొన్నటి వరకు సంతబాబు గారు ఇదే జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా వాళ్ళందరూ విజయ్ సాయి అన్న గురించి మాట్లాడద్దు అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు ఇవాళతోటి బ్యాన్ లిఫ్ట్ చేశాడు ఇంకా తిట్టండి అని ఇప్పుడు షర్మిల వచ్చి బయటకు వచ్చి సాయి రెడ్డి ఇట్లా ఇట్లా చెప్పాడు అని చెప్పింది జగన్మోహన్ రెడ్డి బలవంతంగా విజయసాయి తోటి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టించి షర్మిలని విజయలక్ష్మిని తిట్టిచ్చాడు అంటే తల్లిని చెల్లిని బలవంతంగా విజయసాయి తోటి తిట్టిచ్చాడు ఈ విషయాన్ని విజయసాయి రెడ్డి తనకు చెప్పాడు అని షర్మిల చెప్పింది కదా రేపటి నుంచి చూడండి సంతబాబు గారు ఈ తెల్ల జుట్టు తాతని వైసీపీ సోషల్ మీడియా చెడు కూడా ఆడుకుంటుంది అంత ఇప్పుడు తెలుస్తుంది ఈ విజయసాయి రెడ్డికి కాదంటే ఒకవేళ నిజంగా అంత సాహసం జగన్మోహన్ రెడ్డి చేసి ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఒంటి మీద మీద పెడతాను విజయసాయి రెడ్డి చేయాలి ఇప్పుడు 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 ఇంకోటి అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే విజయసాయి రెడ్డి బండారం బయట పెట్టింది షర్మిల విజయసాయి రెడ్డి ప్రస్తావన తెస్తూ జగన్మోహన్ రెడ్డి బండారాన్ని బయట పెట్టింది అంటే ఒకే దెబ్బకి రెండు పెట్టల్ని కొట్టింది షర్మిల విజయసాయి రెడ్డి క్యారెక్టర్లెస్ ఫెలో అని చెప్పింది తన అన్న జగన్మోహన్ రెడ్డి వరస్ట్ క్యారెక్టర్ ఉన్న ఫెలో అని చాలా స్పష్టంగా చెప్పింది ఎవరైనా సరే ఈ ఈ విజయసాయి రెడ్డి స్థానంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి నా తల్లిని నా చెల్లిని తిట్టుపోరా అని పంపిస్తే అతనే అతను ఏం చెప్పాడు తన రిజిగ్నేషన్ లో కూడా నేను మూడు తరాల నుంచి ఆ కుటుంబానికి సేవ చేస్తున్నాను అన్నాడు అన్నాడా లేదా మరి మూడు తరాల నుంచి సేవ చేస్తూ నువ్వు ఉన్నదెందుకు అబద్ధాలు చెయ్యటానికే పైగా రాజ్యసభ మెంబర్గా రిజైన్ చేసేటప్పుడు నేను అబద్ధాలు చెప్పలేను అబద్ధాలు చెప్పకపోతే ఈ ప్రస్తుత రాజకీయాల్లో కొనసాగలేము అని పతివ్రత ఇందా మీరు చెప్పారే పతివ్రత కబుర్లు ఎన్ని ఇప్పుడు అబద్ధం చెప్పాడు విజయసాయి రెడ్డి అబద్ధం చెప్పాడు అని షర్మిల చెప్పింది ఈ రోజున ఇందాక నేను మీరు స్టార్టింగ్ లో ఏం చెప్పాను నా చెల్లెలే గనక నా గురించి అట్లా మాట్లాడితే నేను ఆత్మహత్య చేసుకునేవాడిని అని చెప్పా ఇప్పుడు చెబుతున్నా మళ్ళీ విజయసాయి రెడ్డి అదే పని చేయాలి ఎందుకు అంటే ఎందుకు అంటే నువ్వు ఒక క్యారెక్టర్లెస్ ఫెలో అని చెప్పి నువ్వు అన్ని అబద్ధాలు ఆడుతున్నావని చెప్పి నువ్వు రాజ్యసభకి రిజైన్ చేసేటప్పుడు నువ్వు చెప్పిన మాటలన్నీ అంటే నేను నిజాలే చెప్తాను అబద్ధాలు చెప్పను అబద్ధాలు చెప్పకపోవటం వల్లే రాజకీయాల నుంచి బయటికి వెళ్లాల్సి వస్తున్నది అని ఇటువంటి సిద్ధాంతాలు చెప్పాడు కదా ఈ విజయసాయి రెడ్డి అన్ని అబద్ధాలు చెప్పాడు అని ఈ రోజున షర్మిల ప్రూవ్ చేసింది అన్ని అబద్ధాలండి విజయశాయి అనేది అబద్దాలే చార్టర్డ్ అకౌంటెంట్ కదండి అన్ని అబద్దాలు దొంగ లెక్కలు చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి దొంగ లెక్కలు దొంగ లెక్కలు గన్ మోహన్ ఆడితో స్నేహం చేశాడు కాబట్టి అబద్దాలు ఇక్కడ మీకు ఇంకో చిన్న లాజిక్ చెప్తాను చూడండి ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ కి సంబంధించి పంతొమ్మిది ఎన్నికల ముందు అంటే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం ప్రాజెక్ట్ గురించి ఏ ఊరు ఇప్పుడు మాట్లాడాలన్నీ పక్కన పెట్టేసి అండి పంతొమ్మిది ముందు పోలవరం ప్రాజెక్ట్ లో చంద్రబాబు నాయుడు అవినీతి చేశారు డబ్బులు మాట్లాడేవారు మీకు గుర్తునే ఉంటుంది అలాగా పోలవరం ప్రాజెక్టు కి రాష్ట్ర ప్రభుత్వం ఏది ఖర్చు పెట్టినా సరే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ద్వారానే ఖర్చు పెట్టాలంటే అంతే కదా తర్వాత మనం బిల్లులు పెట్టుకుంటాం కేంద్రం మనకి అంతా సపరేట్ మ్యాటర్ మళ్ళీ అందులో ఎవరు తినేసేది ఉండదు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి కూడా తినేసేది ఏమి లేకపోతే పూర్తి జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్ట్ ని పక్కన పెట్టడానికి కారణం ఏంటనుకుంటారు మెయిన్ రీజన్ అవకాశం లేక అసలు రూపాయి లేదు ఎక్స్పెక్ట్ చేసాడు అంటే భారీగా తినేయచ్చు అని చెప్పేసి అని చెప్పేసి పిలిచాడు ఐదు వందల కోట్ల రూపాయలు తగ్గింది అనుకున్నాడు కానీ అక్కడ తినటానికి ఆస్కారం లేదు మనం ఎంత ఖర్చు పెట్టినా అక్కడ తిప్పియేము మధ్యలో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మన రూపాయి ఖర్చు పెట్టినా పెట్టినా దాని ద్వారా ఖర్చు పెట్టాలి ఖచ్చితంగా తినటానికి ప్లాన్ చేసే మార్చాడు ముందు వాళ్ళకి తెలియదు అండి ఇవన్నీ ఉంటాయని తెలియదు వాళ్ళకి తెలీదు అది పెద్ద ఓకే కాంట్రాక్ట్ ని మార్చేద్దాం కమిషన్ రూపాయలు కొంత నొక్కేద్దాం అని చెప్పేసి వర్కౌట్ చేశారు కానీ వర్కౌట్ ప్లాన్ చేశాడు వర్కౌట్ అవ్వాలి ఆ తర్వాత మళ్ళీ ఏం చేసాడు ఆ తగ్గించిన ఐదు వందల కోట్ల రూపాయలు ఏదైతే ఉందో ఇసుక ద్వారా అంటే ఇసుక కేటాయించినట్టు మళ్ళీ ఒక ఐదు వందల రూపాయలు కోట్ల రూపాయలు మళ్ళీ కేటాయించాడు అక్కడ కూడా వర్కౌట్ అవదా అక్కడ కూడా మళ్ళీ బీపీ అడిపడింది పోలవరం ప్రాజెక్ట్ అదే అక్కడ అవును ఎన్ని తెగుల వ్యాపారం కాదులా అని చెప్పేసి అని ఆఫ్టర్ కోర్ ప్రాజెక్ట్ వదిలేశాడు రెండు వేల ఇరవై మూడు దాకా తన ప్రస్తావన తేలేదండి తర్వాత పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ పై నుంచి కేంద్ర ఒత్తిడి ఒక పక్కన పోలవరం నిర్వాసతు ఒత్తిడి తట్టుకోలేక ఒకసారి పోలవరం ప్రాజెక్ట్ చూసొద్దామని వెళ్ళి అక్కడ రావతే అని చెప్పుకొచ్చాడు డబ్బులు ముద్రించేది కేంద్రమే నిజంగా డబ్బులు వదిలిచ్చేది కేంద్రమే ఆర్బీఐ కొన్ని రూల్స్ ఉంటాయి కొన్ని లెక్కలు ఉంటాయి నిజంగా మనమే డబ్బులు వదిలించుకుంటాం అంటే మన దేశానికి ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు ఎందుకు ఉంటుంది గుర్తేసుకోవడమే కదంటే ఇప్పుడు ఏముంది నాలుగు పేపర్ బాండ్లు పెట్టుకుని గుర్తేసుకోవడమే కదా ఆ తినటానికి లేకనే ఇట్లా సంతబాబు గారు ఇట్లా చెప్పిన ఈ ఆర్థిక తత్వవేత్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ముద్రించేది వాళ్లే కేంద్రం మోడీ నరేంద్ర మోడీ నోట్లు ప్రింట్ చేస్తాడు అన్నట్టు అన్నట్టు మాట్లాడిన ఈ ఆర్థికవేత్త ఈనట క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెంచట బడ్జెట్లు అసలు అన్ని బడ్జెట్ ప్రాఫిట్ లోకి తెచ్చాట అంత మొత్తం తలసరి ఆదాయం పెంచాట రాష్ట్ర గ్రోత్ రేట్ పెంచాట నోట్లు ఎక్కడ ప్రింట్ చేస్తారో ఎవరు ప్రింట్ చేస్తారో ఏ పద్ధతుల్లో ప్రింట్ చేస్తారో తెలియని ఈ ఆర్థిక వేస్తా అక్కడ ఎందుకంటే సింపుల్ గా అండి ఈ ఈ ఎన్నికల ముందు వరకు ఈ ఎన్నికల ప్రచారంలో కూడా మనకు కావాల్సిన కంపెనీలు కాదు పెద్ద పెద్ద భవనాలు కాదు పెద్ద పెద్ద బిల్డింగ్లు కాదు ఏదో చెప్పుకొచ్చిన డైలాగ్లే కదా పథకాలు ఉంటే సరిపోద్ది మేము పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నాం ఎవరికి స్వయం ఉపాధి అవసరం లేదు మేము డబ్బులు వేస్తున్నాం కదా అని చెప్పేసి నేను వీళ్ళు నేను ఏమైనా మాట్లాడతాడండి కంపెనీలు రావట్లేదు మనకి పెద్ద పెద్ద నగరాలు మనకి లేవు హైదరాబాద్ బెంగళూరు లాంటి నగరాలు మనకు లేని వాళ్ళని పరిశ్రమ రావట్లేదు అంటాడు ఒక పక్క నుంచి అమరావతి మీద విషయం గట్కెత్తారు అమరావతి ఈ పనుడే కదా ఈయన అసలు వాళ్ళు మాట్లాడే మాటలకి అసలు విలువ ఎక్కడ ఉందండి వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మాట్లాడి మాట్లాడే మర్చిపోతారు వాళ్ళది ఇప్పుడు మీరు నేను ప్రామంటర్గా గా మాట్లాడతామండి మనకి స్క్రిప్టే ఉండదు జనరల్ గా కొన్ని పాయింట్స్ అనుకుంటాం మాట్లాడతాం అది మన మైండ్ లోని ఇవాళ ఉంటది రేపు ఉంటది ఎల్లుండి కూడా ఉంటదండి సంవత్సరం తర్వాత అడిగినా మనం చెప్పగలుగుతాం మనం ఆ రోజు ఇలా మాట్లాడుతున్నాం అని చెప్పేసి అని అదే నాకు ఒక స్క్రిప్ట్ ఇచ్చి నా చేశారు అనుకోండి నేను రేపు పొద్దున చెప్పలేను అవును ఆ పది నిమిషాలు మాత్రమే చదవగలుగుతుందండి తర్వాత నేను చెప్పలేను ఎందుకంటే నా మైండ్ లో ఉన్న మాట కాదు అది ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా అంతేనండి వైఎస్ఆర్ సిపి పార్టీ నాయకులు కూడా పరిస్థితి కూడా అంతేనండి ఎందుకంటే వాళ్ళు ఏది మాట్లాడారు పార్టీ ఆఫీస్ స్క్రిప్ట్ లేదా మాట్లాడరండి వాళ్ళు పక్క సో వాళ్ళకి గుర్తు వాళ్ళు మాట్లాడుతుంటే పొద్దున మర్చిపోతుంది ఎందుకంటే స్క్రిప్ట్ కదా